నమస్తే. మనము త్రిపుర రహస్యం అనేటువంటి ఒక టెక్స్ట్, ఒక గ్రంథం శ్రవణం చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత శ్రవణం చేసిన తర్వాత కొద్ది గొప్ప నాలుగు మంచి ముక్కలు కనుక కనపడితే ఆ ఏదన్నా ఒకటి రెండు ముక్కలు పట్టుకొని వాటిని మనం మననం చేయాలి. మననం చేసిన తర్వాత మనం ఎలా ఉంటాము? ఆ ధ్యాసలో ఉంటాం. ఆ తర్వాత అల్టిమేట్గా సత్యం ఏంటి, అసత్యం ఏంటి అనేటువంటి విషయం అర్థమవుతుంది. నిజం చెప్పాలంటే ఎన్ని వేల సంవత్సరాల నాడు చెప్పారో మహానుభావులు మనకు తెలియదు. కానీ మనకి వేదాల్లో చెప్పినా, ఉపనిషత్తుల్లో చెప్పినా, తర్వాత ఇంకోటి ఏంటి పురాణాల్లో చెప్పినా, స్మృతుల్లో చెప్పినా, తర్వాత దర్శనాల్లో చెప్పినా, ఇంకా ఏమి చెప్పినా సరే ఆ మహానుభావులు చెప్పిందంతా ఒక్కటే ఒక విషయం అబ్బా, ఏమి లేదు. మన దగ్గర ఉన్నటువంటి మన మనస్సుని హండ్రెడ్ పర్సెంట్ కనుక సక్రమంగా ట్యూన్ చేసుకుంటే ఉన్నది ఉన్నట్టు విషయం అర్థమైపోయి హాయిగా ప్రస్తుతంలో ప్రతి సెకను ఆనందంగా ఉంటాం. నిజంగా చెప్పింది అంతకంటే ఇంకేం చెప్పాల? ఎందుకు చెప్పలేదు అంతకంటే ఏంటి? నిజంగా ఏంటి వాళ్ళు భగవత్ ఇప్పుడు సృష్టి అంతా వ్యక్తమైంది. ఎంత వండర్ఫుల్ సృష్టి అంటే మీకు ఏది చూసినా ఆశ్చర్యం వేస్తుంది. పసిబిడ్డ పుట్టినప్పటి నుంచి కదలడము, అలాగే ఒక చెట్టు వేస్తాము, ఒక విత్తనం ఒక విత్తనం వేసిన తర్వాత రెండు రోజులకు మూడు రోజులకు అట్లా భూమిలో నుంచి చీల్చుకుంటూ వస్తుంది. ఆ తర్వాత పెరుగుతుంది, కాయలు ఇస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. ఏ విషయమన్నా చూడండి, ఏదంటారే కవికి గనక చూసే హృదయం గనక ఉంటే ఏదైనా అద్భుతంగా ఉంటుంది. అలా అద్భుతంగా ఉండకుండా మన కనుక్కోకుండా మన ఆపుతున్నది ఏంటి? ఏం చెప్తారా ఋషులు? ఏం చెప్తారు? వాళ్ళకు తోచింది కూడా ఎంతవరకు చెప్పడం జరిగింది? అజ్ఞానం అన్నారు. మళ్ళీ వాళ్ళే ఏం చెప్తారు? ఇంకొక పదము, సృష్టిలో సర్వత్రా ఉన్నది ఆది మధ్యం అంతం అంతా ఆ భగవత్తత్వం అనేటువంటి జ్ఞానం తప్ప ఇంకొకటి లేదు అంటారు. మరి అంత భగవత్తత్వం అయినప్పుడు మరి ఈ అజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చేడిచింది అంటే దానికి భగవద్గీతలో చెప్తాడు, సత్తు నేనే అసత్తు నేనే. అంటే ఉన్న భగవతత్వాన్ని నేనే, తయారు చేసినటువంటి మంచి చెడు నేనే. అంటే ఏంటి? పురుగు నుంచి పుట్ర దగ్గర నుంచి పాముతో సహా ప్రతీది అంటే ఏంటి? మనిషిలో ఉన్నటువంటి భావాలు మంచి చెడు నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు అని చెప్తాడు. అంటే అర్థం ఏంటి? ఒకే ఒక జ్ఞానం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఇప్పుడు మనమేంటి, ఒకే ఒక జ్ఞానం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అని కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్మామంటే మన మనసు చేస్తున్నటువంటి ఆలోచనలు కానీ, మనకు శరీరానికి సంబంధించి వస్తున్నటువంటి విషయాలు కానీ అవి ఎటువంటి పరిస్థితుల్లో మన ఇబ్బంది పెట్టవు కదా. అలా మనం ఎలా ఇబ్బంది పెట్టకుండా ఉండాలనే, పడకుండా ఉండాలనే ఆ మహానుభావులు ఋషులు మనకు చెప్పటం జరిగిందప్ప. ఆధ్యాత్మిక సాధన అంటే ఏదో పెద్ద ఏంటి కాషాయ వస్త్రాలు, మెడలు రుద్రాక్షమాలలు, ఆ తర్వాత సన్యాసాశ్రమం ఇవేమీ కాదు. మన మనస్సును మన చేతిలో పెట్టుకుంటే మనస్సు ఉంటుందని మనకు తెలిసిపోతుంది. ప్రాణం ఉన్నంత వరకు మన మనసు ఉంటుంది. ఉన్నా ఈ మనసు చేస్తున్నటువంటి ఆలోచనలు కానీ విషయాలు కానీ మన ఎటువంటి పరిస్థితుల్లో మన ఇబ్బంది పెట్టవు. ఎందుకు ఇబ్బంది పెట్టదు? నేను మనసు కాదు, నా దగ్గరే భగవతత్వ జ్ఞానం ఉంది, ఏం జరుగుతున్నా భగవతత్వ భాగంలో జరిగిపోతుంది అనేటువంటి విషయాన్ని గ్రహించడం జరుగుతుంది.
అలా గ్రహించాలంటే ఏముండాలి? సమాధి స్థితి ఉండాలి. ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి త్రిపుర రహస్యం కూడా టోటల్గా ఇరవై రెండు చాప్టర్లు అయితే ఫస్ట్ నిరాకారమైనటువంటి అమ్మ శక్తి యొక్క గొప్పతనాన్ని చెప్పితే, ఆ తర్వాత ఏంటి జ్ఞానం గురించి చెప్తే జ్ఞానం ఏం చెప్పాడు? ఉన్నదంతా ఒకటే నిరాకారం, ఆ సృష్టి ఆ యొక్క జ్ఞానంలో నుంచే కనపడుతున్నటువంటి ప్రకృతి అంతా వ్యక్తమైంది. కాకపోతే దాన్ని నువ్వు మనసుతో కానీ బుద్ధితో కానీ ఆ తర్వాత నీ ఆలోచనతో కానీ గ్రహించలేవు. ఎందుకు గ్రహించలేవు? వీటన్నిటికంటే ముందు అది ఉన్నది కాబట్టి మనం కూడా ఆ ఉన్నటువంటి స్థితికి గనక వెళ్ళినప్పుడు మాత్రమే మనం గ్రహించగలుగుతాము అని చెప్పటం జరిగింది. అంటే అల్టిమేట్గా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది? ఇప్పుడు ఏం చదువుతున్నాం మనం? ఇప్పుడు అష్టావక్రుడికి జనకుడికి సంవాదం జరిగి మరి అసలు కనుక్కోలేదన్నావు, మరి నువ్వెలా కనుక్కున్నావు, మరి నువ్వు కను కనుక్కున్న వాడివి మేము మాత్రం కనుక్కోలేమా అని అడుగుతాడు. ఇది కనుక్కోలేము అని చెప్పలేము, కనుక్కోగలము అని చెప్పలేమయ్యా. ఎందుకంటే కంటితో చూడటానికి నామరూప గుణాలు ఏమీ లేవు. కాకపోతే మన మనస్సు గనక కొద్దో గొప్ప ఈ భౌతికాన్ని గనక దాటగలిగితే, మనసు ఎటువంటి ఆలోచన లేన లే లేకుండా గనక ఉండగలిగితే అప్పుడు నిర్వికల్పంగా ఉంటుంది. కాబట్టి అది సమాధి స్థితి, అది భగవతత్వం అని నువ్వు గ్రహించగలుగుతావు అని మనకు పదహారులో అష్టావక్ర గీతలో చెప్ అష్టా అష్ట అష్టావక్రుడికి జనకుడికి సంవాదంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడు? సమాధి స్థితి వివరణ ఇస్తున్నాడు. ఇప్పుడు మనం పదిహేడులో ఇప్పుడు ఏమడుగుతాడు? అయ్యా నువ్వు ఏమీ ఆలోచన లేకుండా కూర్చున్నప్పుడు సమాధి అన్నావు, బాగానే ఉంది. ఆ తర్వాత రెండోది ఏంటి? నిద్రపోతున్నప్పుడు నీకేంటి విషయం తెలియదు కాబట్టి అది కూడా ఏదో కొద్ది గొప్ప ఒక నిశ్శబ్దంగా ఉన్నటువంటి స్థితి కూడా అయి ఉండొచ్చు. మూడు, నిద్ర లేచిన తర్వాత ఒక పనికి ఒక పనికి వస్తున్నటువంటి మధ్యలో ఖాళీ, ఒక ఆలోచనకి ఆలోచనకు వస్తున్నటువంటి మధ్య ఖాళీ, అది నువ్వు సమాధి స్థితిని అనుభవిస్తూనే ఉన్నావు, కానీ నువ్వు అజ్ఞానం వల్ల ఆ విషయం నువ్వు అర్థం చేసుకోలేకపోయినావు అని చెప్పావు, బాగానే ఉంది. మరి నేను తెల్లవారు నిద్రలేచిన తర్వాత కూడా సమాధి స్థితిలో ఉంటే మరి భౌతికంగా ఉండే పనులు ఎలా జరగాలి అని అడుగుతాడు. ఇప్పుడు ఆ పాయింట్ మీద మనం ఇప్పుడు ఈ ఈ చాప్టర్ చదువుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పాడు మొదట్లో? నిజమేనయ్యా, ఇప్పుడు అంటే ఏంటి దానికి ఏమంటాడు? నువ్వు నువ్వు ఆ నిర్వి నువ్వు ఈ నిర్వికల్ప స్థితిని నువ్వు రావాలన్నా నీ దగ్గర ఉన్నటువంటి మళ్ళీ పరికరం మళ్ళీ సవికల్పమేను. అందుకని ఈ సవికల్పము ఇప్పుడు నువ్వు నిద్రపోతున్న సుష్మ అంటే నిద్ర స్థితిలో కూడా ఈ సంకల్పం అంటే ఏంటి? నా దగ్గరే భగవతత్వం ఉన్నది, నేను భగవతత్వం వేరు కాదనేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు అంటే నువ్వు తెల్లవారు నిద్ర లేచింది మొదలు రాత్రి పడుకోబోయేంత వరకు నీకు ఎటువంటి ఆలోచనలు వస్తున్నా నీకు ఆ స్థితి చెక్కు చెదరదు అంటాడు. అంటే ఇప్పుడు ఇక్కడ మహానుభావులు చెప్పింది ఏంటి? మనసు పెడుతున్నటువంటి ఘోషను వదిలిపారేసి అంతా భగవతత్వం అనేటువంటి విషయంగా కనుక మనం ఆలోచన చేస్తూ ఉన్నామంటే మన ద్వారా ఏం జరుగుతున్నా మనం చేయటం లేదు కాబట్టి మనం ఒక రకమైనటువంటి నిశ్చింతగా నిర్వికల్పంగా సమాధి స్థితిలో ఉండి పనులు కండక్ట్ చేయడం జరుగుతుంది అనేటువంటి విషయం ఈ మహానుభావులు చెప్పటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి ఏమన్నాడు? నిన్న స్థావరాలు జంగరా జంగమాలు అన్నాడు. అంటే ఏంటి? స్థావరాల సృష్టి నాదే, జంగమాల సృష్టి నాదే. ఈ జంగమాల్లో కూడా మనుషులు ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఎంత శాతం ఉంటారు? ఒక పది శాతం ఉంటారు, అంతకంటే ఉండరు. కాకపోతే వీళ్ళు కూడా ఏంటి, వీళ్ళలో కొంచెం పండితులు పండితులు వాళ్ళు ఎంతమంది ఉంటారు? వాళ్ళు కొంతమంది ఉంటారు. కాకపోతే ఏంటంటే అన్లెస్ అండ్ అంటిల్ ఆ నిర్వికల్ప సమాధి స్థితి నా దగ్గర ఉన్నది, నా దగ్గరే భగవతత్వం ఉన్నది, నేను పరిపూర్ణమైనటువంటి ఆత్మ ఆత్మ ఉన్నది అనేటువంటి విషయం గుర్తించకపోతే ఎవరు గుర్తించలేరు. ఎందుకు? మణి ఉన్నది, నిధి అంటే మంచి మంచిగా ఒక మణి మన దగ్గరే ఉన్నది, మనకు ఆ ధ్యాస లేకపోతే మనం దాన్ని గుర్తించలేము. ఎలా గుర్తించాలి అని చెప్పబోతాడు, చూద్దాం. ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ ఏమంటున్నాడు, పరమేశ్వరుని యొక్క మాయ చేత అంధులైన వారికి, బాహ్య భాగ్య భాగ్యహీనులైన వారికి అద్వైత జ్ఞానం బుద్ధికెక్కదు. నిన్న ఇప్పుడు చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా, మనకు ఒక భగవతత్వం మీద కనుక ఒక నమ్మకం కలగాలి అంటే మనకు భౌతికంగా ఉన్నటువంటి విషయాల మీద మనకి అన్నీ ఉంటాయి, అనుభవిస్తూనే ఉంటాము, హ్యాపీగా ఉంటాము, ఇది లేదు అది లేదు అనేటువంటి విషయం ఉండదు. కాకపోతే ఈ భౌతికంగా కనపడుతున్నదంతా తాత్కాలికం, ఇది ఉండదు ఇలా అనేటువంటి విషయం మనసుకు ఎక్కడో తడుతూనే ఉంటుంది. అప్పుడు ఈ ఉండని దాని మీద మనం ఎందుకు అంత వ్యామోహం పెంచుకొని దానికోసం ఘర్షణ పడాలి అనేటువంటి భావం ఎవరికైతే వస్తుందో, అసలు నేనెవరు, ప్రపంచం ఎవరు, భగవతత్వం ఎవరు అనేటువంటి విచారణ వచ్చినప్పుడు ఆ భగవతత్వాన్ని ఎవరైతే గ్రహిస్తారో, ముఖ్యంగా వాటిలో ఏంటి ఆ గ్రహించటంలో మళ్ళీ భగవద్గీతలో మళ్ళీ నాలుగు యోగాలు చెప్పాడు. కర్మ, భక్తి, రాజయోగము, ధ్యాన, లాస్ట్లో వచ్చి జ్ఞానయోగం చెప్పాడు. అంటే అర్థం ఏంటి, నువ్వు కర్మ నిష్కామ కర్మగా చేసి మనసును శుద్ధి చేసుకొని ఆ తర్వాత భక్తి భావంతో మనసును ఒకే విషయం మీదకి తీసుకొని వచ్చి లాస్ట్లో మన ఇంద్రియాలని మనసుని కంట్రోల్ చేసుకో చేసి అటు ఇటు పరిగెత్తకుండా ఉన్నటువంటి ఒక స్థితిలో ఉన్నప్పుడు మనసు ఎప్పుడైతే నిశ్చలం అవుతుందో అప్పుడు సత్యం అసత్యం గ్రహిస్తావు, అది జ్ఞానస్థితి అన్నాడు. తర్వాత చాలామంది అడుగుతూ ఉంటారు, అంటే ఏంటి అద్వైత వేదాంలో సా అద్వైత వేదాంతంలో ఇంకా సాధన లేదు కదా, సాధన లేదు కదా అంటారు. అద్వైతం అంటే ఏంటి? అద్వైతం అంటే ఉన్నది ఒకే ఒకటి. ఏంటది? ఒకే ఒక జ్ఞానమే సర్వత్రా ఉన్నది, మనతో కూడా ఉన్నది. ఇప్పుడు మనం భగవతత్వాన్ని కనుక్కోవాలి అంటే అది సపరేట్గా ఉన్నప్పుడు దానికోసం మనం ప్రయత్నం చేసి కనుక్కుంటాం, దాన్ని సాధన అంటారు. ఇక్కడ ప్రయత్నం లేదనుకుంటే ఎట్లా ప్రయత్నం లేదండి అని చాలామంది అడుగుతుంటారు. ప్రయత్నం ఎందుకు లేరు? నీ దగ్గర ఉన్నది నువ్వు కనుక్కోవటమే. కనుక్కోవటానికి ఏం పని చేయాలి నువ్వు? దాన్ని నువ్వు రికగ్నైజ్ చేయటమే. ఇప్పుడు నేను ధ్యానం చేస్తున్నాను, ధ్యానంలో నాకు ఒక స్థితి వస్తుంది, నేను ఎక్కడో వెళ్ళాను, కలిసిపోతున్నాను, అట్లా దాన్ని ఏమంటారు సూక్ష్మయానం అంతా చేసేసి వచ్చాను అంటున్నాను. అక్కడ నువ్వేంటి నీ భావం? నేను చేస్తున్నాను అంటున్నావు. నువ్వు చేస్తున్నప్పుడు రావడము పోవడం అనేటువంటి విషయం వస్తుంది. అలాగే భక్తిలో ఉన్నావు, అక్కడికి పోయినావు, అది వస్తుంది ఇది వస్తుంది అని వెళ్ళావు. అక్కడ కూడా నేను ఎంతో నమ్మకంతో చేశానండి, నేను అడిగినవేవి కాలేదండి అంటావు. అంటే అక్కడ నువ్వు కోరుకుంటున్నావు. మళ్ళీ యోగంలో వచ్చేసేటప్పటికే నా శరీరం నేను నేను జాగ్రత్తగా కాపాడుకోవాలి, నా మనసును ఇంద్రియాలని కట్టడి పెట్టాలి అనేటువంటి భావంతో ఉన్నావు. ఇక్కడ ఏదో ఒకటి కావాలని కోరుతున్నావు. ఇప్పుడు జ్ఞానస్థితిలో ఏంటి? కోరుకోవటం లేదు, అది నువ్వే.
ఇప్పుడు అది నేనే అయినప్పుడు నేను ఏం చేసి దాన్ని సాధించాలి? కాకపోతే నా దగ్గర ఉన్నటువంటి నా అనవసరపు భావాలని నేను తీసేసుకోవాలి. అంటే ఏంటి? నన్ను నేను పవిత్రం చేసుకోవాలి. నేను పవిత్రం చేయడం అంటే నేను ఏమైనా మర్డర్ చేశానా, ఇంకోటి చేశానా, ఇంకోటి చేశానా, అది కాదు పవిత్రం అంటే. పవిత్రం అంటే ఏంటి? ప్రతిసారి ఆ భగవతత్వం నేను వేరు వేరు కాదు అనేటువంటి భావాన్ని నేను పెంచుకోవడం మొదలుపెట్టినప్పుడు ఆటోమేటిక్గా నా మనసులో అనవసరపు విషయాలన్నీ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు, నాకు భేదభావం పోయినప్పుడు, నా మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడు అప్పుడు నేను పవిత్రంగా ఉన్నట్లు. పవిత్రం అంటే ఏదో పొద్దున్న లేచి చన్నీళ్ళ స్నానం చేయడమో లేదా కూర్చొని ధ్యానం చేయడమో కాదు. మనసులో అనవసరపు సంకల్పాలు భావాలు తీసేయడమే. కానీ ఒక సంకల్పం ఉండొచ్చు. ఏంటి ఆ సంకల్పం? నేను నిర్వికల్ప స్థితిలో ఉన్నాను, నేను భగవతత్వ స్థితి నాదేననేటువంటి సంకల్పం తప్పులేదు. అది ఆ సంకల్పం ఎప్పుడు ఉండాలి? ఈవెన్ నిద్రపోతున్నప్పుడు కూడా ఆ సంకల్పాన్ని డెవలప్ చేసుకోమంటాడు. ఎందుకు నిద్రపోకుండా మళ్ళీ అనవసరం అనవసర విషయాలు ఆలోచించాము, మళ్ళీ తెల్లవారు లేచిన తర్వాత వాటికి సంబంధించిన విషయాలే వస్తాయి. అంటే ఇప్పుడు ఇక్కడ అల్టిమేట్గా మహానుభావులు చెప్పింది ఏంటి? ఎంతసేపు తిప్పి తిప్పి చెప్పినా మనసులో ఉన్నటువంటి అనవసరపు చెత్తని తీసేయి. ప్రస్తుతంలో ఏ పని ఉంటే ఆ పని ఒక భగవతత్వ ఆలోచన పెట్టేసి పని చేసుకుంటూ పోతే నిర్వికల్ప స్థితిలో పని అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే భగవతత్వ ఆలోచనలో నిర్వికల్పంగా పని అయిపోతూ ఉంటుందో ఆ పని వల్ల నాకు లాభం వస్తుందా నష్టం వస్తుందా, అక్కడికి వెళ్తామా ఇక్కడికి వెళ్తామా అని ఉండదు. ప్రపంచానికి సంబంధించిన విషయాలైతే మనం చేసిన పనికి మెజర్మెంట్ ఉంటుంది. నెలంతా పని చేస్తాం, జీతం వస్తుంది, లేదా ఒక కేసు చేస్తాం, ఫీజు ఇస్తారు. కానీ భగవతత్వ సాధనలో అటువంటివన్నీ ఏమీ లేవు. జరుగుతున్నదంతా కూడా జ్ఞాన స్థితిలో భగవతత్వ ప్రాసెస్లో జరుగుతుందనేటువంటి భావం ఉంటుంది. కాబట్టి లాభ నష్టాలు ఉండవు. కాకపోతే నీకు అక్కడొస్తున్న ఫలం ఏంటి? నీ మనసు వండర్ఫుల్గా అద్భుతంగా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే అద్భుతంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు అవతల వాళ్ళు ఒకటి ఏదన్నా అన్నా కానీ ఏమనిపిస్తుంది? పాపం ఏదో వాళ్ళకి తెలియదులే, పాపం తెలుసుకుంటారులే, పోనీలే అనిపిస్తుంది తప్ప వాళ్ళ మీద ఘర్షణ పడాలని ఉండదు. ఏదో ఎవరో తెలుసో తెలియకో ఏదో చేశారు, అది వాళ్ళ వాళ్ళ సంస్కారం వల్ల అవుతుంది తప్ప ఇక్కడ ఎవరు ఈ భూమి మీద చెడ్డవాళ్ళు కాదు, అందరం భగవతత్వంలో భాగం అనేటువంటి ఒక భేదభావం పోయిన తర్వాత ఇంకా భయం ఏముంది? వాళ్ళు నన్ను ఏదో చేస్తారేమో, నాకు తీసుకుంటారేమో, దోచుకుంటారేమో, నేను ఏదైనా రాసియకపోతే నాకు ప్రమాదం వస్తుందేమో అని అనుకున్నప్పుడు నీకు టెన్షను. ఏదన్నా జరగని భగవతత్వంలో భాగం, మంచిగా జరిగిందా వండర్ఫుల్, ఒకవేళ జరగలేదా అనుభవంలోకి వెళ్తున్నాము అనేటువంటి ఒక రకమైనటువంటి తటస్థ స్థితి. మళ్ళీ మొద్దు మొహాల్లాగా కాదు, మనసు క్లియర్గా ఉంటుంది, విజిలెంట్గా ఉంటుంది, ఆ తర్వాత ఇంకోటి ఏంటి అవేర్గా ఉంటుంది. అలా ఉండాలని చెప్తున్నాడు. అంటే అన్నీ నీకు తెలియాలి, ఆ తెలిసిన విషయానికి ఏది నీకు సంబంధం లేనట్టు ఉండాలి, అప్పుడు నువ్వు నిర్వికల్ప స్థితిలో ఉన్నట్టు అని వాళ్ళు చెప్పదలుచుకున్నారబ్బా. అల్టిమేట్ ఏం లేదు ఆధ్యాత్మిక సాధన అంటే మన మనసు మీద మనం పని చేసుకోవటం. చాలామంది ఏంటి, నేను ఉపవాసాలు చేస్తున్నాను, అమ్మవారికి ఆ పూజలు చేస్తున్నాను, ఈ పూజలు చేస్తున్నాను, లేదంటే ఏదో ఇంకొకళ్ళు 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 పోయి ఏదో చేస్తున్నావు లేదు అని రకరకాలు చెప్తారు కదా. అది ఆధ్యాత్మిక సాధన కాదు. రిలిజియన్ అనేది ఆధ్యాత్మికత కాదు. రిలిజియన్ దాటిన తర్వాత స్పిరిచువాలిటీ. స్పిరిచువాలిటీ అంటే సమత్వం, అందరం సమానమేను, ఇక్కడ ఒకటి వేరు వేరు ఇంకొకళ్ళు వేరు కాదు, ఉన్నదంతా ఒకే భగవతత్వ భావం అనేటువంటిది భగవతత్వ సాధన. అది అయిపోయిన తర్వాత ఏమొస్తుంది? సమత్వ భావన వస్తుంది.
ఎప్పుడైతే అంటే ఏంటి స్పిరిచువాలిటీ అంటే ఏంటి, ఒకటే ఒక విషయం అనేటువంటిది ఎప్పుడైతే నువ్వు నమ్మడం జరుగుతావో సర్వత్రా ఉన్నది సమత్వం అనేటువంటి భావం వస్తుంది. ఎప్పుడైతే నువ్వు సమత్వంగా ఉంటావో ఉండేదంతా ఆనందమైన స్థితే. మనకు తెల్లవారు లేచింది బదులు వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకేం చేయగలుగుతాం, వాళ్ళకేం చేయగలుగుతాం అనేటువంటి ఘర్షణలన్నీ హండ్రెడ్ పర్సెంట్ పోతాయి. ఏది మన ముందుకు వస్తే ఓకే అని చేసుకోవటం జరుగుతుంది. ఎప్పుడు ఎట్లా ఉంటుంది అప్పుడు మనసు అద్భుతంగా ఉంటుంది. అద్భుతంగా ఉన్నప్పుడు మనం చేస్తున్న పని కానీ మనం మాట్లాడుతున్నది కానీ అన్నీ ఎలా ఉంటాయి? హండ్రెడ్ పర్సెంట్ మంచిగానే, మంచి అంటే అద్భుతంగానే ఉంటాయి. అద్భుతం అంటే భగవతత్వ భాగంలోనే ఉంటాయి. అవతల వాళ్ళు దాన్ని వేరే రకంగా తీసుకున్నారు పోసుకున్నారు అంటే అది కూడా వాళ్ళకి సంబంధించిన విషయం. కానీ మన దగ్గర కేవలం భగవతత్వ పని జరుగుతుందనేటువంటి భావం ఉన్నప్పుడు మనం నిశ్చింతగా ప్రశాంతంగా ఉండడం జరుగుతుంది. అదే చెప్తున్నారబ్బా, ఇంకంతకంటే ఏం లేదు. సరే, ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు పరమే, ఇప్పుడు ఎందుకు అందరూ గ్రహించలేరు? వాళ్ళ వాళ్ళ జ్ఞాపకాలు. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. మన అంతఃకరణలో ఏంటి? మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అంటారు. చిత్తం అంటే ఏంటి? మన సంస్కారాలు అంటారు. సంస్కారాలన్నా వాసనలన్నా మన జ్ఞాపకాలన్నా, ఆ జ్ఞాపకాలకు అనుగుణంగా మనం అది చేద్దాం ఇది చేద్దామని మనసుకి సంకల్ప వికల్పాలు వస్తుంటాయి. అదే బుద్ధికి వివేకం వైరాగ్యం ఉంటే అది వద్దు అంటుంది. అది కనుక లేకపోతే అవి చేస్తాయి. మళ్ళీ దానికి సంబంధించిన పని ఫలం పని ఫలం తిరుగుతూ ఉంటారు. అందుకని ఇప్పుడు అల్టిమేట్గా ఏంటి, ఒక ఏదైనా ఒక ఆలోచన వచ్చినప్పుడు ఈ ఆలోచన సబబా కాదా, ఇది నాకెందుకు వస్తుంది అనేటువంటి విషయంగా మనం హండ్రెడ్ పర్సెంట్ ఎలర్ట్గా ఉండాలి. మన ఇబ్బంది పెడితే ఆలోచన అన్నప్పుడు దాన్ని కాస్త జాగ్రత్తగా దాన్ని తొలగించుకోవటానికి ప్రయత్నం చేసుకోవాలి. దాన్నే మన మనసులో నుంచి తీసేటువంటి ఆలోచనలనే క్లీనింగ్ అంటారు. అంటే ఏంటి, అనవసరపు ఆలోచనలు పోతే, అనవసరపు సంకల్పాలు పోతే, మనసుకు బుద్ధికి వివేకం వైరాగ్యం కనుక ఉంటే అహంకారం అంటే శరీరం ద్వారా జరిగే పని స్వార్థ నిస్వార్థరహితంగా జరుగుతుంది. దాన్నే సమిష్టి భావన అంటారు. ఆ సమిష్టి భావనలో ఏమొచ్చినా పెద్ద బాదరేషన్ ఉండదు. ఎందుకంటే ఫలం గురించి పెద్ద అక్కడ విషయం లేదు. ఓహో, ఈ జరిగే కార్యక్రమే పరమాత్మతత్వ భావం జరుగుతుంది. అంటే ఏంటి, ముందు మనం చేయాల్సింది మనకు వస్తున్నటువంటి ఆలోచనలని మనం గమనించాలి. ఎందుకు వచ్చింది నాకు ఈ ఆలోచన, అవసరం లేదు కదా అని దాన్నంతట దాన్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఎందుకు వస్తుంది ఆలోచన? మన జ్ఞాపకాల్లో వస్తుంది. ఎందుకున్నాయి ఆ జ్ఞాపకాలు? మనకి కోరికలు ఉన్నాయి. అందుకని ఎక్కడైతే కోరికలు తగ్గుతాయో అక్కడ మనసు మీద భారం పోతుంది. కోరికలు మళ్ళీ తగ్గించుకోవాల్సింది ఎవరు? మన విచక్షణతోటి, మన ఆలోచనతోటి, మన వివేకంతో మనమే తగ్గించుకోవాలి. కాకపోతే ఏంటంటే ఆ సంస్కారం చేసి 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 ఇప్పటివరకు నాదే శరీరం, నాదే శరీరం, నాదే శరీరం అని చాలా గట్టిగా పట్టుకొని ఉన్నాం కాబట్టి ఇప్పటి నుంచి నేను శరీరం కాదు, నేను భగవతత్వం, నేను భగవతత్వం, నేను భగవతత్వం, పరమాత్మతత్వం, జ్ఞానం అనేటువంటి విషయాన్ని గట్టిగా పట్టుకుంటే ఈ తయారు చేసుకున్నటువంటి భౌతికం అన్నీ కూడా పోతాయి. పోతాయి అంటే మళ్ళీ కంప్లీట్గా పోవని కాదు, డిజాల్వ్ అయిపోతాయి. అది మన పిసరంత కూడా ఇబ్బంది పెట్టదు. ప్రస్తుతంలోనే పని జరగడం మొదలవుతూ ఉంటుంది. ఇది ఎవరి అనుభవం వాళ్ళదే. అదే చెప్పారు. అంటే దీనికి ఏమన్నారు? పరోక్ష అనుభవం, ప్రత్యక్ష అనుభవం అన్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నదంతా సిద్ధాంతం. మళ్ళీ దీన్ని ప్రత్యక్ష అనుభవం వల్ల భౌతికంగా ప్రత్యక్షం వస్తుంది అనుభవం, కానీ ఇక్కడ ప్రత్యక్ష అనుభవం లేదు, పరో అపరోక్ష అనుభూతి. అపరోక్ష అనుభూతి అంటే అది నేను గ్రహించాను కాబట్టి నేను అదే అయిపోతా, అది నేనని నాకు తెలుస్తూ ఉంటుంది. అంటే నోయింగు బీయింగు ఒకటే అయిపోతుంది. ఏంది నోయింగ్? ఉన్నదంతా ఒకటే తత్వం అనేది నోయింగు. ఎక్కడుంది? నా దగ్గరే ఉన్నది అనేది బీయింగ్. అప్పుడప్పుడు నేను జారిపోతూ ఉంటాను, లేదు కరెక్ట్ కాదమ్మరా నువ్వు ఇదేనని మళ్ళీ నన్ను నేను వెనక్కి తెచ్చుకుంటూ ఉంటా. అంటే ఏంటి? ఆ అనుభవం మనకి, ఆ అనుభూతి, ఆ ఫీలింగ్ మనకు తెలుస్తూనే ఉంటుంది. అది అపరోక్ష అనుభూతి అంటే. ఇప్పుడు ఇక్కడ చూద్దాం. పరమేశ్వరుని యొక్క మాయ చేత అంధులైన వారికి, భాగ్యహీనులైన వారికి అద్వైత జ్ఞానం బుద్ధికెక్కదు. ఎందుకు మనకి భగవతత్వం మనకు అర్థం కావడం లేదు? అజ్ఞానం వల్ల అని అన్నాడు కదా. అజ్ఞానం అసలు ఎందుకు వచ్చింది? మాయ వల్ల అంటాడు. అసలు మాయ అంటే ఏంటి? నిరాకారమైనటువంటి భగవతత్వంలో సృష్టి, వ్యక్తమైన సృష్టిలో ప్రతిదీ ప్రకృతే. ప్రకృతి అంటే మాయ. మళ్ళీ మనస్సు కూడా మాయే. ఈ మనసుకి ఎంతసేపటికి ఏంటి, ఒక దాని మీద నిలబడటం దీనికి అలవాట్లేదు. ఇది ఏది పట్టుకుంటుందో అదే పట్టుకుంది. ఇప్పటివరకు మాయ చేత ఏం పట్టుకుంది ఇది? నేను, నా శరీరం, నా ప్రాణం, నా మనసు, నా పిల్లలు, నా ఆస్తులు, నా అంతస్తులు అనేటువంటి విషయాన్ని మాత్రమే గట్టిగా పట్టుకుంటుంది పట్టుకుంది. కంటి ఎదురుగా చాలా విషయాలు జరుగుతున్నా అది ఎందుకు జరుగుతుంది అనేటువంటి ఆలోచనకు వెళ్ళేటువంటి స్థితి కూడా లేదు. ఎందుకు? ఆ మాయ వల్ల పట్టుకున్నాం కాబట్టి. అది అందువల్ల ఆ మాయ వల్లనే ఉన్నదంతా ఒకటే భగవతత్వం అనేటువంటి నమ్మే స్థితిలో కూడా లేము. ఎందుకు లేము? అక్కడ ఏమి రావడం లేదుగా. అమ్మ అన్నిటికీ కారణం నువ్వు, నీ మనసేను. నీ మనసులో ఉన్న చెత్త తొలగించేసుకో, నువ్వే భగవతత్వం, నీకు ఏది కావాలంటే అది అయిపోతుంది. నీ భావం కనుక శుద్ధి అయిన తర్వాత నీకు ఇంకేం టెన్షన్ పడక్కర్లేదు. వికల్పం కనుక నువ్వు చేయ చేయలేదు ఉంటూ సంకల్పం అయిపోతుంది అని పుస్తకంలో చెప్పడం జరిగింది. మరి నువ్వు ఆ స్థితికి రావాలి అంటే ముందు నీ మనసు నిలబడాలిగా. మనకి ఎంతసేపటికి మనకు అలవాటు పెట్టుకున్నాగా, నెగటివ్గా చూడటం అలవాటు పెట్టుకున్నాగా. ఏదైనా వంట చేసి పెడతాము, బాగున్న విషయం అసలు చెప్పను కూడా చెప్పరు, బాగుందనే మాట కూడా నోట్లోంచి రాదు. ఏదైతే బాగలేదు ఇది బాగలేదని చెప్పేస్తారు. అంటే ఎవరి తప్పు కాదు ఇక్కడ, అంటే దానికి మనం అలా అలవాటు పడ్డాం. ముందు అసలు నీకు బాగలేకపోయినా బాగుందనుకో, ఆటోమేటిక్గా అది నీకు బాగుంటుంది, నచ్చుతుంది. కానీ అలా చేయమే, నాకు ఇది బాగలేదు, వాళ్ళు బాగలేదు, వీళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు మంచోళ్ళు కాదని ప్రతిదీ కూడా అవతల వాళ్ళు చెప్పిన దాన్ని నెగటివ్గా తీసుకోవటమే తీసుకు చూస్తారు తప్ప పాపం వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంతవరకు అర్థం ఉందనేటువంటి విషయానికి వెళ్ళరు. ఎందుకు? ఆ మనసుకు నిలకడలేదు కాబట్టి. ఆ మలకడ నిలస నిలకడలేదు అనే పదాన్ని పాపం వీళ్ళు వాయ వాడకుండా సంస్కారాలని మాయని వాడుతున్నారు. అందుకని నువ్వు మాయ కప్పుకున్న వాడివి, ప్రకృతి అంతా నేనే సత్యం అనుకున్న వాడికి అద్వైత వేదాంతంలో ఉన్నదంతా భగవతత్వమేనయ్యా, అది నువ్వేను, నీ దగ్గర ఉన్నది నా దగ్గరే ఉన్నది ఒకటేనా. నా మహానుభావులు ఋషులు దేనికోసం ఆశించకుండా చెప్పారు. ఆ రోజుల్లో భారతరత్నాలు కూడా లేవుగా. మరి వాళ్ళు ఎందుకు చెప్పారు? వాళ్ళకి ఏమైనా పిచ్చెక్కి చెప్పారా? వాళ్ళ అనుభవంలోకి తెచ్చుకొని చెప్పారు. నువ్వు తప్ప ఈ ప్రపంచంలో ఇంకేం లేదు, నీ మనసుని నువ్వు ట్యూన్ చేసుకో, అనవసర విషయాలను వదిలేసేయి, ఉండేది ఒకటే భగవతత్వం, అది నీకు అర్థమవుతుంది, నువ్వు అనుభవంలోకి తెచ్చుకుంటావని వాళ్ళు చెప్పారు. అది మనం నమ్మాలా అక్కర్లేదా? నా దగ్గరే భగవతత్వం ఉందనేటువంటి భావంతో ధ్యానం చేస్తున్నాం కొన్ని సంవత్సరాల నుంచి. కానీ అసలు ఆ విషయాన్ని మనం గట్టిగా పట్టుకుంటున్నామా? మళ్ళీ ప్రపంచమే సత్యము, ప్రపంచంలో మేము అది చేస్తున్నాము ఇది చేస్తున్నామని పరిగెడుతున్నాము. అప్పుడు నువ్వు అద్వైత సిద్ధాంతాన్ని ఉన్నది ఒకటే భగవతత్వం, అది నా దగ్గరే ఉందని నువ్వు ఎలా నమ్ముతావు? నీ కంటికి కనపడుతున్నదంతా నువ్వు సత్యం అనుకున్నంతసేపు దీని జోలికి వెళ్ళలేవు. అది సత్యమే, ఇది సత్యమే.
రెండు ఒకటేను అనేటువంటి భావానికి రాగలగాలి అంటాడు. అద్వైతం అంటే అంతకంటే ఇంకేం లేదు. ఎందుకు ఎక్కటం లేదు అంటే మన అజ్ఞానం, మన మాయ. బుద్ధిశక్తి చేత దాన్ని గ్రహించగలిగిన కొందరు దౌర్భాగ్యులు విషయ చూడంత ఎలాంటి భాష వాడుతున్నారు, విషయాకారమును పొందని కేవల చైతన్యం ఎలా ఉండును, ఉండే ఉండకుంటే చట్టి మొదలగు వాని వలె ఎందుకు గోచరం కాదు, కావున లేదు అని ఇటువంటి కుతర్కాలతో దీన్ని తిరస్కరిస్తుంటారు. తర్వాత ఇంకోటి ఏంటి, ఏ విషయమైనా సరే డిస్కస్ చేసుకొని అర్థం చేసుకోవటం సహజమే. ఆర్గ్యుమెంట్ కూడా సహజమైన, కొంతవరకు పర్వాలేదు అంటున్నాడు. ఏంటి, నా నా వాదన నేను చెప్పుకుంటాను, అవతల వాదనని ఖండిస్తాను, ఈ రెండు వాదనలు కరెక్ట్ అనేటువంటి విషయంగా కన్క్లూషన్కి రావాలి. నిజంగా మనం మాట్లాడుకుంటే అంతేగా. ఇప్పుడు కోర్టులో చేసే జడ్జిమెంట్ కూడా అంతేగా, ఈ లాయర్ ఇది చెప్పుకుంటాడు, ఆ ఆ లాయర్ అది చెప్తాడు, ఈ రెండిట్లో ఏది సబబుగా ఉందని ఆ మహానుభావుడు ఒక జడ్జిమెంట్ ఇస్తాడు. కాకపోతే మనం ఏం చేస్తాము, నాదే కరెక్ట్ అని పట్టుకుంటాను తప్ప అవతల ఇలా ఉండి ఉండొచ్చు అనేటువంటి భావం కూడా ఉండదు. ముఖ్యంగా మేము మేధావులు అనుకున్నంత వా అనుకున్న వాళ్ళు చచ్చినా అవతల వాళ్ళు చెప్పింది నమ్మరు, వాళ్ళే కరెక్ట్ అనుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఈవెన్ కొద్దో గొప్ప ఇంటలెక్చువల్స్ ఇంటెలి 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 ఇంటలెక్చువల్ కాదులేండి, వాళ్ళని ఏమంటాడు, ఒక పదం ఏదో ఉంది, ఇంటెలిజెన్స్ కూడా కాదు, సరే ఇంటలెక్చువల్స్ అనుకుందాం. ఇంటలెక్చువల్స్ అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఆర్గ్యుమెంట్స్ కొని పెట్టుకొని, ఆ నిజంగా దైవత్వం లేకపోతే ఒక రూపం ఉండాలి కదా, మట్టి దేవుడు అయిపోతే ఎట్లయిపోతాడు, దానికి కుండో చిప్పో ఏదో రూపం ఉండాలి కదా, అవన్నీ లేకపోతే ఎవరు నమ్ముతారు అని వాళ్ళు వాదనకి దిగుతారు తప్ప ఇది అయి ఉండొచ్చు అనేటువంటి పాజిటివ్ యాటిట్యూడ్కి వెళ్ళరు అంటారు. అందుకనే ముందు మన వాళ్ళు ఏం చెప్తారో తెలుసా, ఈ పుస్తకంలో కూడా ముందు అర్థం చేసుకో, తెలివిగా మంచిగా ఆలోచించు, అప్పుడు మాత్రమే నువ్వు ఏదైనా చేస్తావు, గ్రో అవుతావు అంటారు. అంటే ఏంటి, ఒకవేళ ఇక్కడ చెప్పిన విషయం మనకి మన సబబుగా ఉండకపోయినా దాన్ని నెగటివ్గా చూడకుండా ఏదైనా పాజిటివ్గా అర్థం చేసుకోవటానికి అవకాశం ఉన్నదా లేదా అని చెక్ చేసుకొని, ఒకవేళ పాజిటివ్గా లేదనిపించింది దాన్ని మనం వదిలేసుకొని ఇంకో దానికి వెళ్ళాలి, అంతే తప్ప అది కరెక్ట్ కాదని మళ్ళీ మనం ఘోరంగా చెప్పటం కరెక్ట్ కాదు అంటాడు. అంటే ఏంటి, ఎంత తెలివితేటలు ఉన్నా వాటిని సక్రమంగా ఉపయోగించుకొని మంచి గ్రహించడానికి ఉపయోగించుకోవాలి, కానీ అది లేదు ఇది లేదు అనేటువంటి విషయంగా వెళ్ళకూడదు అంటున్నారు. ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల నాడు నీ దగ్గరే దైవత్వం ఉందని చెప్పిన ఋషులు వాళ్ళు ఏమి ఆశించి చెప్పలే, వాళ్ళ అనుభవంలోకి తెచ్చుకొని చెప్పారు. నీ మనసును నువ్వు నిశ్శబ్దంగా పెట్టుకుంటే నీ దగ్గర ఉన్నటువంటి భగవతత్వాన్ని నువ్వు గుర్తించవచ్చు, ఆ నిశ్శబ్దమే భగవతత్వం అని చెప్పారు. అది సర్వత్రా ఉన్నది అని చెప్పారు. అందులో ఏముంది నష్టపోవడానికి, మనం ఇక్కడ చేయడానికి ఏముంది, గుర్తించడమే. కానీ నీకు ఆ స్థితి రావాలి అంటే నీ మనసు నీ మాట చెప్పేట్టుగా నువ్వు అది తయారై ఉండాలి. ఒకే విషయం మీద మనసు పెట్టగలిగినటువంటి శక్తి దానికి ఉండాలి. అందుకని ఏం చెప్తున్నారు, నువ్వు అన్నీ చేయాల్సినవన్నీ చేసుకో, కానీ అల్టిమేట్ వచ్చే జ్ఞానంలో ఇక చేయటం లేదు, దాన్ని నువ్వు గుర్తించటమే ఉంటుంది అని మహానుభావులు చెప్తున్నారు. అందుకని ఎంతసేపటికి ఏంటి ఇలాంటి కుతర్కాలు వద్దు అంటున్నాడు. టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకు, ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది కదా. తర్వాత ఈ ఒక్క పారాగ్రాఫ్ చదివి వదిలేద్దాం. అహో భగవంతురాలైనటువంటి మాయ యొక్క ప్రభావం ఏమని చెప్తాను? చేతికి దొరికిన చింతామణిని ఇదిగో మణి అగునో కాదో అని సంశయిస్తూ పారపోయి పారవేయి వాని వలె పండితులు కూడా ఆత్మను చూస్తుండి కూడా మాయ చేత మోహితులై కుతర్కాలు చేస్తూ దాన్ని వదిలేస్తున్నారు. ఎవరని చెప్పగలుగుతాం ఆ మాయ యొక్క ప్రభావం మన దగ్గర ఉందని ఒక కొద్దో గొప్ప మనం అర్థం చేసుకుంటూ కూడా దాన్ని మనం గట్టిగా పట్టుకునేటువంటి స్థితిలో మనం లేము. పరదేవత యొక్క అనుగ్రహాన్ని పొందిన మా వారు మాత్రం మాయ నుండి తప్పించుకొని శ్రద్ధతో సరైన తర్కంతో విచారించి అద్వితీయమైనటువంటి పరమ పదాన్ని పొందుతున్నారు. ఆ పదాన్ని పొందుటకు క్రమాన్ని చెప్తాను క్రమం చెప్తాము వినుము. తర్వాత ఎవరు పొందుతున్నారు? అందరూ అలాగే లేరు. కొద్ది గొప్ప మంచిగా ఏంటి, నేను ఎలా ఎలాగోలా భగవతత్వాన్ని నేను గ్రహించాలి, సత్యం తెలుసుకోవాలి, ఆ పరతత్వం విషయం నాకు ఎవరు అర్థం కావాలి అన్నటువంటి విషయంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దో గొప్ప మనసును కంట్రోల్ పెట్టుకొని ఒకే విషయం మీద మనసు పెట్టి భక్తిభావంతో గ్రహించడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వాళ్ళని మాయ ఏమి చెయ్యలేదు అంటాడు. ఎందుకు? వాళ్ళకి ఆ గ్రహించగలిగిన స్థితి ఉంది. ఇంకా ఎలా నువ్వు గ్రహించాలో నేను చెప్తాను విను అంటాడు. ఇప్పుడు ఇక్కడ మాయ అంటే అర్థం ఏంటి? మాయ అంటే మన మనసేనబ్బా. మన మనసును మనం ఒక్కసారి గుర్తించామనుకో అది ఆటోమేటిక్గా మనం అందులో నుంచి మనం బయటకు వస్తాం. ఇప్పుడు ఈ మహానుభావులు చెప్పింది ఏంటి? నీ మనసులో వస్తున్నటువంటి అనవసరపు ఆలోచనలు సబబా కాదా అని గుర్తించు. అప్పుడు నీవు అవి నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. సబబా కాదా అని గుర్తించడానికి కూడా నీ మనసు ప్రశాంతంగా ఉండాలిగా. కొద్ది కొంతసేపు అయినా సరే నువ్వు ఆ ప్రశాంతత నువ్వు అనుభవిస్తూనే ఉంటావు, కానీ నువ్వు అది గ్రహించవు. ఆ అనుభవించినటువంటి ప్రశాంతతని గ్రహించు, దాన్ని కొంచెం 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 పెంచుకో. ఇప్పుడు మనం మీరు మీరు కూడా అబ్జర్వ్ చేయండి, పొద్దున్నే నిద్ర లేస్తాము. నిద్ర లేచిన తర్వాత నాకు తెలిసినంత వరకు అందరి మనసులు ప్రశాంతంగానే ఉండుండొచ్చు. ఎందుకు? ఆ నిద్రపోతున్నప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మన మనసు పనిచేయదు, మనసు ఉంటుంది కానీ అది అల్టిమేట్ ఏంటి, అది భగవతత్వం ఎంతైతే ప్రశాంతంగా ఉందో అంత ప్రశాంతంగా ఉండుండొచ్చు. ఎందుకంటే అక్కడ ఆలోచనలు గీలోచనలు కలలు గిలలు భయాలు కనుక లేకపోతే. అప్పుడు పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత మన మనసు ఎలా ఉంటుంది? చాలా ప్రశాంతంగా చాలా పద్ధతిగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి? ఈ రో అంటే కొంచెం మంచి ఆలోచనని కాసేపు పెట్టగలగాలి. ఏది నువ్వు ఒక గోల్ పెట్టుకున్నావు, ఆ గోల్ మీద దృష్టి పెట్టు. ఇక్కడ నిజంగా చెప్పాలంటే దేవుడి విషయం కూడా మనం మన వాళ్ళు గట్టిగా చెప్పాల ఉపనిషత్తుల్లో. హయ్యెస్ట్ థాట్ అన్నాడు. హయ్యెస్ట్ థాట్ అంటే నువ్వు దాన్ని కనుక్కోలేవు కదా. నీ నిరాకారమైనటువంటి భగవతత్వం ఉన్నది అనేటువంటి హయ్యెస్ట్ థాట్. దానికి అసలు ఆకారమే లేకపోతే నువ్వు ఎలా కనుక్కుంటావు? నీ దగ్గర ఉన్నటువంటి ఆకారాలను తీసేయాలి, అంతే కదా. అలాంటి ఆలోచన పెట్టి ఆ నిరాకారమైనటువంటి ఆ ప్రశాంతతను ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అనుభవం వచ్చింది. అదేమైతుంది నీకు మధ్య మధ్యలో కూడా నీకు ఎప్పుడైనా డల్గా అనిపించిన ఇంకోటైనా పొద్దున చాలా ప్రశాంతంగా ఉంది కదా అని మనం గుర్తు చేసుకున్నాం అనుకోండి, ఆ ప్రశాంతత నిలబడుతుంది. లేదు నీకు ఒక మంచి పాట ఇష్టం, మీరు పట్టుకోండి పొద్దున పూట ఒక పాట, ఎప్పుడు పోయినా ఆ పాటే హమ్ చేసుకుంటూ ఉంటాం. అంటే అర్థం ఏంటి? ఆ మనసును అట్లా మనము చిన్నగా అది నిశ్శబ్దంగా ఉండగలదు అనేటువంటి విషయాన్ని దాన్ని మనం పరిచయం చేయాలి. అది పరిచయం చేసినప్పుడు ఎప్పుడు కూడా అశాంతికి వెళ్ళదు. అందుకే ఆధ్యాత్మిక సాధనలో చెప్తాడు, ఒక కోటి రూపాయలు అక్కడ పెట్టి నీ మనశ్శాంతి అక్కడ పెడితే నమస్కారం అమ్మ, నాకు కోటి రూపాయలు వద్దు, నాకు నా మనశ్శాంతి ఉంటే చాలు అనగలగాలి. ఎందుకు? ఈ మనశ్శాంతి ఉంటే ఈ కోటి రూపాయలు సంపాదించడం పెద్ద కష్టం కాదు.
ఎందుకంటే అంత ఆ మనశ్శాంతి లేదు. ఈ కోటి రూపాయలు నిమిషంలో పోతాయి. ఎందుకంటే ఎవడొచ్చి లాక్కుపోతాడో మనకు తెలియదు. ఎందుకంటే ఆ డబ్బుల్ని కాపాడుకోగలిగిన తెలివితేటలు కూడా కావాలి. ఇప్పుడు మీరు చూడండి, కోట్లు కోట్లు ఎంతోమంది పెద్ద పెద్ద గొప్ప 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 వాళ్ళందరూ ఉన్నారు, అందరూ వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయినప్పుడు లాస్ట్లో ఫుడ్ కూడా లేకుండా వెళ్ళిపోయినారు. ఎందుకు? ఆ సంపాదించింది ఎలా దాచిపెట్టుకోవాలో తెలియదు. అంటే మనిషికి ఏం కావాలి? తెలివితేటలు కావాలి. మన ఉపనిషత్తుల ఋషులంతా చెప్పింది ఒక్కటే ఒక విషయం అబ్బా, మీరు అర్థం చేసుకోండి. నిజంగా ఎన్ని వేల జన్మలు ఎత్తినా వాళ్ళకి మనం కృతజ్ఞత, వాళ్ళ రుణం తీర్చుకోలేము. వాళ్ళు చెప్పింది ఒకటే, వాళ్ళు గ్రహించింది కూడా ఒకటే. నీ బుద్ధిని కనుక నువ్వు వికాసం చెందించుకుంటే ప్రతి చోట నువ్వు ఆనందాన్ని అనుభవించగలుగుతావు. నీకు ఇప్పుడు అన్నం తింటూ ఉంటావు, అది లేదే అనుకుంటే దుఃఖం ఇష్టపడవు. ఈ తింటున్నది అబ్బా భలే ఉంది అనుకుంటావు, దాంట్లో నువ్వే నువ్వు కొరుకుతున్న ప్రతి బయటలో ఆనందం వస్తుంది. ఆ తర్వాత ఇంకా ముందు ముందు చెప్తాను, నెక్స్ట్ టాపిక్లో చెప్తాను, జనకుడు ఎట్లా ఎట్లా ఇంకా ఈ భౌతికమైన విషయాల్లో ఎట్లా ఎట్లా సమాధి స్థితిలో ఆనందం అనుభవించాడు కూడా చెప్పబోతాడు. అవి అటువంటి వాటిని కొంచెం యాక్సెప్ట్ చేయడం కూడా కష్టమే. అంటే ఎన్ని వందల సంవత్సరాల నాడు చెప్పారు? భారతదేశంలో రాసిన సిద్ధాంతం ఏంటి? కామసూత్రాలు రాశారు, తప్పేం లేదు. వాత్సాయన కామసూత్రాలు ఎందుకు రాసున్నాడు అంటే అక్కడ కూడా మనసు నిశ్చింతగా ఉంటుందంటాడు. అంటే ఏంటి? అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి అన్నాడు. అంటే నీకు వచ్చినటువంటి ప్రతిదీ నువ్వు అనుభవం ఆనందంగా చేయాలి, దుఃఖపడుతూ కాదు. ఆనందంగా ఎందుకు దుఃఖ సుఖంగా ఎందుకు ఉండలేకపోతున్నావు? బుద్ధికి వికాసం కలగడల్లా, ఏది సత్ ఏది మంచో ఏది చెడో తెలియడల్లా నీకు. డబ్బు అవసరమే, డబ్బు ఎందుకు? మనం వాడుకోవటానికి అవసరం, మనం సుఖంగా ఉండడం అవసరం. కానీ మన సుఖాన్ని దెబ్బతీసే డబ్బు మనకు ఉపయోగం ఉండదు. అంటే ఏంటి? ఆ సుఖం నీకు ఎట్లా వస్తుంది? డబ్బు వల్ల రాదు. నువ్వు స్టార్ హోటల్లో తినే భోజనం వల్ల రాదు. స్టార్ హోటల్లో భోజనం బాగుంటుంది అనేటువంటి ఒక భావం పెట్టావు కాబట్టి అప్పుడు ఒక బయట కొరికిన అబ్బా బాగుంటుంది అని అనిపిస్తుంది. లేదు ఫుడ్ ఎక్కడైనా బాగుంటుంది అంటే నువ్వు ఎక్కడికి పోయినా బాగానే ఉంటుంది. అంటే కారణం ఏంటి? మన మనసు. మన మనసు అంటే ఏంటి? అది పాప పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి అని బోలెడు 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 విండోస్ అన్ని ఓపెన్ చేసి ఎందులోంచి బయటికి రావాలో ఎందులోకి వెళ్ళలాగా కన్ఫ్యూజన్లో ఉంది. బుద్ధికి కనుక వివేకం వైరాగ్యం అంటే ఈ విండో కరెక్ట్ క్లోజ్ చేయి, ఇది క్లోజ్ చేయి, ఇది క్లోజ్ చేయి, ఇదో ఈ విండో పెట్టుకో, ఇదే నీ విండో, నీ భార్యను బాగా చూసుకోవాలి, నీ పిల్లల్ని బాగా చూసుకోవాలి, నీ ఉద్యోగం మంచిగా చూసుకోవాలి, తర్వాత నీ చుట్టుపక్కల నీ నీ బంధువులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళని అమ్మా నాన్న వాళ్ళందరినీ ఉండాలి. ఆ తర్వాత మిగిలినది ఏది అవసరం వస్తే సొసైటీ చెయ్యాలి. ఎక్కడికి పోయినా నువ్వు నీ ద్వారా ఏదైనా జరిగేట్టుగా చెయ్యాలి అంటే నీ మనసు ప్రశాంతంగా నిశ్చింతగా ఉండాలి, వివేకం ఉండాలి, అంటే డిస్క్రిమినేటివ్ పవర్ ఉండాలి. తర్వాత అనవసరంగా ఎక్కడైనా నీకు అవకాశం వచ్చినా ఇది మోసం, నాకు అవసరం లేదు, ఇది వాళ్ళకి సంబంధించింది వస్తువు తప్ప నాకు కాదు, ఇది నాకు అర్హత లేదు, వాళ్ళకే ఇది ఉండాలి అనేటువంటి ఒక డిస్పాషన్ ఉండాలి, వైరాగ్యం ఉండాలి. అప్పుడు ఉన్నప్పుడు మాత్రమే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలా ఎలా ఉంచుకోవాలనే మన ఋషులు చెప్పారు తప్ప ఎక్కడో స్వర్గం ఉంది, నరకం ఉంది, దండలు పట్టుకోండి వెళ్ళండి అని ఏం చెప్పలే. వాళ్ళు చెప్పిన ప్రతి ముక్క మన మనసు మీద మనం ట్యూన్ చేసుకుంటూ వండర్ఫుల్గా ఎలా ఉండాలో చెప్పారు. వాళ్ళు చెప్పిన దాంట్లో ఎక్కడా కూడా వాళ్ళ అనుభవం చేసుకుని తెచ్చి చెప్పారు. వాళ్ళు ఏమి ఆశించని చెప్పలేదు కాబట్టి అందుకే నిజంగా సాధన అంటే ఏంటి, యో ఏమంటారు దాన్ని, బ్రహ్మనిష్ట కలిగినటువంటి గురువులు, ఆ తర్వాత ఈ శాస్త్రాలు మనకి ఆధారం. ఇప్పుడు శంకరాచార్య గారికి ఏం స్వార్థం ఉంది? ముప్పై రెండు సంవత్సరాలు చనిపోయిన ఆయన వ్యాస భగవానుడు ఏం ఆశించాడు అంటే వాళ్ళు చెప్పారు అంటే అది మనం అర్థం చేసుకొని మన మనసు మీద మనం పనిచేసుకుంటూ మన భౌతికం ఆధ్యాత్మికం మళ్ళీ వే ఒకటి వేరు కాదని వేరని వాళ్ళు చెప్పాల, రెండు ఒకటే. నువ్వు భౌ ఆధ్యాత్మికంగా వెళ్ళాలంటే నువ్వు ఉపయోగించాల్సింది మళ్ళీ నీ శరీరాన్ని, నువ్వు మళ్ళీ అర్థం చేసుకొని మారాల్సింది, గ్రహించాల్సింది ప్రపంచాన్ని. మంచి తెలుసుకోవాలన్నా నీకు ప్రపంచమే ఆధారం, ఎలా ఉండకూడదని తెలుసుకోవాలన్నా ప్రపంచమే ఆధారం అని ఆ మహానుభావులు చెప్పటం జరిగిందబ్బా. రేపు కంటిన్యూ చేసుకుందాం. నమస్తే.